అందరికీ నమస్కారం వేదిక మీద ఉన్న జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అలాగే నాదల మనోహర్ గారికి నాతో పాటు వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి నేటి వరకు కూడా ఆ పార్టీలో ఉంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలోకి ఆయన కలిసి జాయిన్ అవ్వడానికి వచ్చాను నాకు అవకాశం కల్పించినందుకు ఒక అభిమానిగా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా నేను నా సొంత కుటుంబంలోకి వచ్చినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను ఎందుకంటే నేను ఒక అభిమానిగా ప్రజారాజ్యం పార్టీలో జాయిన్ అవడం జరిగింది ఆ రోజు ఆ పార్టీ ఆవిర్భావానికి ముందు కూడా నేను ఎంతో ఎన్నో కార్యక్రమాలతో ఆ రోజు ప్రజారాజ్యం పార్టీలో అన్నతో పాటు జర్నీ చేస్తున్నాను కాబట్టి నేను యువరాజ్యంలో కూడా నేను పనిచేస్తున్నాను ఇవాళ నేను నా సొంత కుటుంబానికి వచ్చినంత హ్యాపీగా ఉంది ఇక్కడ నేను పార్టీ మారిన ఫీలింగ్ కూడా నాకు లేదు సో ఇవాళ నాకు అవకాశం కల్పించేందుకు పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా నారా మనోహర్ గారికి నేను కూడా ఒక అభిమానిగా ఈ ఈరోజు కూడా నేటి వరకు నేను ఏ పార్టీలో ఉన్నా మొట్టమొదటి రోజే అన్న సినిమాకి నేను వెళ్తాను ఏ సినిమా తీసినా స్టిల్ ఈరోజు కూడా సో ఆ అభిమానం నా జీవితకాలం ఉంటుంది కాబట్టి సో ఇవాళ అన్నతో పాటు నడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఇవాళ రిజన్ చేస్తూ ఉన్నాను రానున్న రోజుల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా అయితే పనిచేశానో అంతకంటే రెట్టింపు ఉత్సవంతో జనసేన పార్టీకి పనిచేసి ఈ రాష్ట్రంలో జనసేన పార్టీని బలోపేతులు నా వంతు కూడా పాత నివసిస్తానని రానున్న రోజుల్లో అన్నతో పాటు నడిచి ఈ రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి సమస్యకి అన్నకు తోడుగా నేను ఉండి నా వంతు సాహారం అన్నకు కూడా అందిస్తాను ముఖ్యంగా విశాఖపట్నంలో మీకు అందరికి తెలుసు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత కష్టపడ్డాను ఏ విధంగా పనిచేశాను ఎంత డెడికేట్గా అందరికి కూడా తెలుసు సో ఈరోజు ఇక్కడ రావడానికి కారణం నేను ప్రత్యక్ష రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉండేవాడిని అలాంటిది నాకు జరిగిన ప్రతి ఒక్క విషయం కూడా మీకు అందరికీ తెలుసు కొన్ని శక్తులు కొన్ని కారణాల వల్ల నేను ఆ పార్టీని వీడుతున్నాను తప్ప ఇంకోటి కాదన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా మరి ఈరోజు నాకు అండగా నిలబడతాను నాకు ఒక ధైర్యంగా ఉన్న నాతో పాటు వస్తున్న నాయకులకు విశాఖపట్నం ప్రజలందరికీ కూడా నేను చిరస ఉంచి నమస్కరిస్తూ మరి నేను ఈరోజు నుంచి జనసేన పార్టీ అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారితో పాటు నడుస్తారని చెప్పేసి ఈ ఈ తెలియజేస్తూ ఇంకా రానున్న రోజుల్లో చాలామంది నాయకులు చాలామంది మనతో పాటు నడని సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఆ పార్టీలో ఆ పార్టీ అన్ని పార్టీల నుంచి కూడా జనసేన రావడం చాలామంది సిద్ధంగా ఉన్నారు నా శక్తి వంచిన పనిచేసి పవన్ కళ్యాణ్ గారిని రానున్న రోజుల్లో మనం అనుకున్న విధంగా ముఖ్యమంత్రిగా చూడాలని మీ అందరితో పాటు నా కోరిక కూడా సో ఆ విధంగా అవడానికి నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని అన్నకి మాటిస్తూ నాకు అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న మీతో పాటు లైఫ్ లాంగ్ జర్నీ చేస్తాను ఖచ్చితంగా మీకు నా మీరు నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను అన్న థ్యాంక్ యూ